ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరికీ ఋషి పంచమి శుభాకాంక్షలు. ఋషులు అంటే ఎవరు? మన గోత్రాల దగ్గర కూడా ఋషులు చెప్పుకుంటాం కదా, సప్త ఋషులు అని అంటారు. సప్త అంటే ఏడుగురు ఋషులు అనమాట. వాళ్ళు వశిష్ఠుడు, అత్రి మహాముని, గౌతముడు, కశ్యపుడు, భరద్వాజుడు, జమదగ్ని, విశ్వామిత్రుడు. వీళ్ళంతా కూడా గొప్ప ఋషులు అనమాట. వీళ్ళంతా కూడా వీళ్ళ గురించి మనం చెప్పుకుందాము. కశ్యప ఋషి. కశ్యప సర్వలోకాఢ్య సర్వశాస్త్రార్థ కోవిద ఆత్మయోగ బలేనైవ సృష్టి సిచ్చంత కారక ఓ అదితి సహిత కశ్యపాయ నమః అని కశ్యపుడికి మనం నమస్కారం చేసుకోవాలి. అలాగే అత్రి మహర్షి అనమాట. అగ్నిహోత్ర రథం శాంతం సదావ్రత పరాయణం సత్కర్మ నిరతం శాంతమర్చయే దత్రిమవ్యయం ఓం అనసూయ సహిత అత్రయే నమః అని అత్రి మహామునికి నమస్కారం చేసుకోవాలి. అలాగే భరద్వాజ ఋషి. జటిలం తపసా సిద్ధం యజ్ఞసూత్రాక్షధారిణం కమండలం ధరం నిత్యం భరద్వాజం నతోస్మ్యహం ఓం సుశీలా సహిత భరద్వాజాయ నమః అని భరద్వాజుడికి నమస్కరించుకోవాలి, భరద్వాజ ఋషికి. ఇప్పుడు విశ్వామిత్రుడు అనమాట. విశ్వామిత్ర ఋషి. కృష్ణాజిన ధరం దేవం సదండ పరితానకం దర్భపాణిం జటాజూటం విశ్వామిత్ర సనాతనం ఓం కుముద్వతి సహిత విశ్వామిత్రాయ నమః అని విశ్వామిత్ర మహర్షికి నమస్కరించుకోవాలి. గౌతమ ఋషి. గౌతమ ఋషికి యోగాఢ్య సర్వభూతానాం అన్నదానరత సదా అహల్యాయ పతి శ్రీమాన్ గౌతమ సర్వపావన ఓం అహల్యా సహిత గౌతమాయ నమః అని గౌతమ ఋషికి నమస్కరించుకోవాలి. అలాగే జమదగ్ని ఋషి. అక్షసూత్రధరం దేవం ఋషీణామధిపం ప్రభుం దర్భపాణిం జటాజూటం మహాతేజస్వినం భజే అని జమదగ్ని ఋషికి నమస్కారం చేసుకోవాలి. ఓం రేణుకా సహిత జమదగ్నయే నమః అని నమస్కరించుకోవాలి. వశిష్ఠుడు. వశిష్ఠ మహర్షి. శివధ్యానరతం శాంతం త్రిదశైరభిపూజితం బ్రహ్మసూనుం మహాత్మానం వశిష్ఠం పూజయేత్ సదా ఓం అరుంధతి సహిత వశిష్ఠాయ నమః అని వశిష్ఠ మహామునికి నమస్కరించుకోవాలి. సప్త ఋషులు అంటే హిందూ మతంలో బ్రహ్మ సృష్టించిన ఏడుగురు గొప్ప ఋషులు. వీళ్ళు వశిష్ఠుడు, కశ్యపుడు, అత్రి, విశ్వామిత్రుడు, జమదగ్ని, భరద్వాజుడు, గౌతముడు ఉంటారు. వీరి జ్ఞానాన్ని సృష్టించి కాపాడేవారిని వేదాలు, ఉపనిషత్తులు వంటి గ్రంథాల్లో కీర్తించబడ్డారని గోత్ర సంప్రదాయానికి మూల పురుషులని నమ్ముతారు. మన గోత్రాల్లో వీళ్ళ పేర్లు ఉంటాయి. వీళ్ళ పేర్లు ఋషులు చదువుతారనమాట.
మనం పెళ్ళిళ్ళు పూజలప్పుడు కూడా మన యొక్క ప్రవర్ చదువుతారు. సప్త ఋషులు ఎవరు అంటే ఈ ఏడుగురు ఋషుల పేర్లు వివిధ పురాణ గ్రంథాల్లో, ముఖ్యంగా బృహదారణ్యోపనిషత్తు, శతపథ బ్రాహ్మణాల్లో ప్రస్తావించబడ్డాయి. అలాగే చెప్పుకున్నాం కదా ఇప్పుడు కశ్యపుడు, వశిష్ఠుడు, అత్రి, విశ్వామిత్రుడు, జమదగ్ని, భరద్వాజుడు, గౌతముడు అని ఈ గ్రంథాల్లో కూడా ఈ పేర్లు భిన్నంగా కనిపిస్తూ ఉంటాయి. వారి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వీరు జ్ఞానము మరియు జ్ఞానం యొక్క సంరక్షకులుగా పరిగణించబడతారు. మరి హిందూ మతం యొక్క పురాతన గ్రంథాలైన వేదాలతో కూడా సంబంధం కలిగి ఉన్నారు వీళ్ళు. సప్త ఋషుల వంశం నుండే గోత్ర సంప్రదాయం ఏర్పడింది. మనకి ప్రతి ఒక్కరికి కూడా గోత్రాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ఋషులతో పాటే మనకి ఏర్పడ్డాయి అనమాట. ఇది భారతీయ సంతతికి మూలమని నమ్ముతారు. చేత వారిని గౌరవంగా తలుసుకుంటూ ముఖ్యంగా ఋషి పంచమి రోజున మీరు తలుసుకోవడం ఎంతో ముఖ్యం అనమాట. ఖగోళ శాస్త్రంలో కూడా సప్త ఋషులు ఉన్నారు. పశ్చిమాన బిగ్ డిప్పర్ అని పిలువడే నక్షత్రాలు నమూనా అని కూడా సప్త ఋషులు అని పిలుస్తారు. అది ఇందులో కూడా 7 ఋషులు సూచిస్తుంది అనమాట. నక్షత్రాలుగా వెలుగొందుతూ ఉంటారు వీళ్ళు. అంచేత ఈరోజు సప్త ఋషుల్ని మనం తలుసుకోవటం వల్ల మనకి చాలా పుణ్యం వస్తుందన్నమాట. అంచేత అలా వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మన గోత్రాల్లో వీళ్ళు ఉన్నారు, వాళ్ళ సంప్రదాయమే మనం. అందరికీ నమస్కారము, ధన్యవాదాలు.